Praise the Lord. అందరికీ వందనములు. ఈరోజు జూన్ నెల 3వ తారీఖు 2024వ సంవత్సరం. ఈ దినము దేవుడు మనకి అనుగ్రహించిన వాగ్దానమును చదువుకుందాము. మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. కీర్తనలు 118వ అధ్యాయము 8వ వచనము. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయమందు దేవుడు మనతో ఈ రీతిగా మాట్లాడుచున్నాడు. మనుషులను నమ్ముకొని మనం ఎన్నోసార్లు నష్టపోయి ఉన్నాము. మన తరపున మాట్లాడతారని, మనకు సహాయం చేస్తారని ఎన్నోసార్లు మనము నమ్మి మోసపోయి నిరాశలోనికి, నిస్పృహలోనికి వెళ్ళిపోయాము. ఎటువంటి ఫలితాన్ని పొందుకోలేకపోయాము. ఈ ఉదయకాల సమయమందు దేవుడు చెబుతున్న మాట ఏమిటంటే, నీకు ఏ పరిస్థితి కలిగినా, అది చిన్నదైనా పెద్దదైనా, ప్రతిదానికి నీవు నా మీద ఆధారపడమే మేలు అని చెబుతున్నాడు దేవుడు. దేవుడు స్వార్థపూరితంగా ఆలోచించే దేవుడు కాదండి. ఆయన మీద మనము ఆధారపడినప్పుడు న్యాయమైన మార్గములో ఆయన మనల్ని నడిపిస్తాడు. మనల్ని మంచి ఆలోచన ద్వారా ముందుకు కొనసాగించి మరి ఆయన దృష్టికి అనుకూలమైన ఆలోచన చేత మనల్ని నడిపిస్తాడు మన యేసయ్య. ఆయన మాట న్యాయమైనది, ఆయన మాట యథార్థమైనది, ఆయన మాట నమ్మకమైనది. ఆయన మాట అవునంటే అవును, కాదంటే కాదు అనేటట్లు ఉండేది. ఆయన స్వభావానికి విరుద్ధంగా ఏ పని చేసే దేవుడు కాదు. మనం ఏంటంటే మన యొక్క మనసు చెప్పిన ఆలోచనను బట్టి మనం ముందుకు పరుగులెడుతూ ఎన్నోసార్లు ఎన్నో నష్టాలు తెచ్చుకున్నామండి. కొంతమందిని మనం చాలా గుడ్డిగా నమ్మేస్తాము. వీరుంటే చాలు, నా తరపున బాగా మాట్లాడతారు, నాకు ధైర్యం ఉంటుందని మనుషులను చూసి మనం ధైర్యపడతాం. ఆ సందర్భం వచ్చినప్పుడు వాళ్ళే కొన్నిసార్లు మన అనుకున్న వాళ్ళే మనకి వెన్నుపోటు పొడిచే రోజులు కూడా చాలా మనం చూసే ఉంటాం. ఎందుకనంటే ఏ మనుషుడు నమ్మదగిన వాడు కాదు, ఏ మనుషుడు నమ్మదగిన వాడు కాదు, ఏ మనుషుడు నమ్మదగిన వాడు కాదు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. మనిషిని నువ్వు నమ్మొద్దు, కానీ ప్రేమించు. ఎందుకనంటే ఆయన ఈ లోకంలో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా ప్రేమిస్తున్నాడు గనుకనే సజీవులుగా ఈ లోకంలో ఉంచి ఆయుష్కాలాన్ని పొడిగించి ముందుకు నడిపించి అవకాశాన్ని ఇస్తున్నాడు బ్రతకడానికి. ఆయనే ప్రేమించినప్పుడు నీవు నేను ప్రేమించడానికి మరి ఎందుకు సరిపోము? ఆయనే క్షమిస్తున్నాడు కదా, ఆయనే ప్రేమిస్తున్నాడు కదా. మనం కూడా ఆయన పోలికలో ఉన్నవారము గనుక, ఆయన వల్లే జీవించాలని అనుకుంటున్నాము కనుక మనం కూడా క్షమించే గుణం కలిగి ఉండాలి. కానీ నమ్మొద్దు. నమ్మిక మాత్రం మనం దేవుని మీదే ఉంచాలి. ఆయన సమయోచితమైన జ్ఞానము చేత మనకు సహాయాన్ని అందించి అటువంటి జ్ఞానాన్ని కూడా మనకు ఆయన ఇస్తారు. ఏ సందర్భంలో ఏం మాట్లాడాలో, ఎలా ప్రవర్తించాలో, ఇటువంటి జ్ఞానయుక్తమైన ఆలోచన కలిగి బుద్ధి వివేకములు కలిగి నడుచుకోవాలో తగిన ఆలోచన ఆయనే మనకు చెబుతాడండి. దేవుడు మనల్ని విడిచిపెట్టే దేవుడు కాదు. నిన్ను ఏమాత్రము విడువను అని దేవుడు సెలవిస్తున్నాడు. ప్రియమైన సహోదరి సహోదరుడా, ఆయన ఏమాత్రం కూడా విడవడంట. నిన్ను విడిచిపెట్టే దేవుడు కాదు, ఏమాత్రము విడిచిపెట్టే దేవుడు కాదు. రెండిట్లకి చాలా డిఫరెన్స్ ఉంది. అంటే ఎంత ఏమైనా, ఎన్ని పరిస్థితులు ఎలా వచ్చినా సరే నిన్ను మాత్రం నేను విడిచిపెట్టను, నేను నీకు తోడుగా ఉన్నాను, నేను నీలోనే ఉన్నాను, నేను నీతోనే ఉన్నాను, నీ చుట్టూ నా యొక్క ఆత్మ సంచరించుచున్నది, నా కృప ఆవరించి ఉన్నది అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రియమైన దేవుని బిడ్డ, మరి ఉదయకాల సమయమందు ఇంకా మనుషుల మీద నమ్మకం పెట్టుకుని జీవిస్తున్నావేమో. దేవుడు నీతోనే సూటిగా మాట్లాడుతున్నాడు. కొన్నిసార్లు మనకు మనమే ధైర్యం తెచ్చుకుని కొన్ని మాటలు మాట్లాడవలసిన పరిస్థితులు ఎదురవుతాయండి. ఎన్నాళ్ళు ఇంకా మనుషులకు భయపడతావు? ఎన్నాళ్ళు ఇంకా జడుస్తావు? ఇంకా జీవితకాలం అంతా భయపడుతూనే ఉంటావా? ఆయన బలము కలిగిన దేవుడు కాబట్టి, ఆయన ఆత్మ నీలో ఉంది కాబట్టి, నా ఆత్మ మీ మధ్యన ఉన్నది కాబట్టి భయపడకుడి అని సెలవిచ్చిన దేవుడు గొప్పవాడు కాబట్టి మనము ఆయన యందు నమ్మిక ఉంచి ముందుకు కొనసాగాలి. ఆయన ప్రసన్నత పొందుకోవాలి. అటువంటి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. దయగలిగిన తండ్రి, ప్రేమ కలిగిన రాజువైన యేసయ్య, నీ ఘనమైన నామానికి వందనాలయ్యా. ఇదిగో తండ్రి, మనుషులు నమ్ముకొనుట కంటే నిన్ను ఆశ్రయించుట మేలన్నావయ్యా. ఈ ఉదయకాల సమయం ఉంది, నీ పాదాల చెంతకు వచ్చి ఉన్నామయ్యా. మా యొక్క ప్రతి ఒక్క పరిస్థితిని వెరిగిన దేవుడవయ్యా, నిన్నే ప్రభు ఆశ్రయిస్తున్నామయ్యా. మేము మనుషుల వైపు ప్రభు మా మనసు మళ్ళనివ్వట్లేదు నాయన. దేవా, నీవే కృప చూపండి. ఆ రీతిగా బ్రతకడానికి సహాయాన్ని దయచేయండి. నీ సన్నిధి, నీ ప్రసన్నత మాకు అనుగ్రహించండి అయ్యా. ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డ హృదయంలో ఫలింపునివ్వమని యేసుక్రీస్తు వారి పేరిట అడుగుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. Praise the Lord.